పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాం చెప్పు? అన్ని అనుకున్నట్టు జరుగుతాయి ఏంటి మన జీవితంలో?
ఇగో నువ్వు ఈడ అన్ని ఫాల్తు ఫాల్తు మాటలు మాట్లాడకు, దండ తీసి వెళ్ళిపో.
నేను వెళ్ళను అక్క.
సారీ అని చేయబట్టుకుని
వెళ్తావా మరి? పోలీసులకు చెప్పాలా?
నేను ఉంటా, బావతోనే ఉంటా.
సారీ అని చెప్పు.
వెళ్తావా
నేను ఉంటా,
అరే
పోలీసులకు చెప్పాలా?
బావతోనే ఉంటాను అక్క.
ఆ?
ప్లీజ్ ప్లీజ్
నేను బావతోటే ఉంటాను అక్క. నేను
బావతోటి
వద్దు వద్దు.
వెళ్ళను.
ఉంటావా?
బావతోటి ఉంటా.
కలిసి ఉంటే మాతోటే.
చెంప బల కొడతా ఏమనుకుంటా నువ్వు? కామెడీగా ఉందా నీకు?
కామెడీ ఏంది రోజా, ఇది మన లైఫ్ మ్యాటర్ చెప్పు రోజా.
అయినా నువ్వేంద్రా ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లో తీసుకొస్తావు? ఆ?
ఎవరు పడితే వాళ్ళు కాదు, లవ్ అది. 5 years లవ్, 5 సంవత్సరాల లవ్.
లవ్వా? ఎక్కడ లవ్? 5 సంవత్సరాలు లవ్వా? మరి దాన్నే చేసుకోకపోవాల్సింది, నన్ను ఎందుకు చేసుకున్నావు మరి నువ్వు? నా లైఫ్ తోటి ఆడుకుంటున్నావు నువ్వు అసలు.
సరే సారీ నందు, మహా ఇప్పుడు ఏమైంది
సారీ లేదు ఏం లేదు, దాన్ని పంపి ఇక్కడ నుంచి ఫస్ట్. వెళ్ళవే నువ్వు బయటికి వెళ్ళు.
సరే ఇద్దరు వెళ్ళిపోవచ్చురా బావ.
బావ ఎందుకు వస్తాడు?
అంటే తను
బావే వాళ్ళు నీకు?
నన్ను చేసుకున్నాడు కదా పెళ్ళి.
బావే వాళ్ళే ఫాల్తు దానా నీకు?
శివ బావ.
శివభావన?
ఉమ్.
ఇగో నాకు మాటలు మంచిగా రావు మరి చెప్తున్నా.
వద్దులే మళ్ళా
వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపో.
వెళ్ళనక్క,
ఫాల్తు దానా వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళు.
వెళ్ళనక్క నేను.
అన్ని బజార్ పనులు చేసుకుంటా ఇంట్లోకి వస్తున్నావు.
తిట్టకు నందు, నీకు చెల్లెలు అవుతుంది అంత. ఇప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు మర్యాద ఇచ్చి మాట్లాడే నేర్చుకో నువ్వు.
ఇగో నాకు బూతులు వచ్చే వరకు చూడకు నువ్వు, వెళ్ళిపో ఇక్కడ నుంచి చెప్తున్నా.
నేను బావతో ఉంటాను అక్క. నేను కష్టమైన నష్టమైన బావతోటే ఉంటాను అక్క నేను.
సాటి ఆడదానిగా చెప్తున్నా నీకు. ఏ వేస్ట్ ముండ, ఇంత ఇంత తిడుతున్నా కూడా నీకు అసలు ఏం అనిపిస్తలేదా? సిగ్గు లేదా నీకు?
మాట్లాడు శివ, నేను తిడుతుంది అక్క.
మరి గట్టి గట్టిగా మాట్లాడు. అది నాతో ఎట్లా అరుస్తున్నావు తనతోటి కూడా అక్క ఇది పరిస్థితి అక్క.
నేను చెప్తున్నాను కదా, ఎట్లా తిడుతుంది వింటున్నావు కదా, ఒకసారి చెప్పు నువ్వు.
తిడితే తిట్టని 2 రోజులు తిడతాయి, తర్వాత మీరే కలిసి ఉండేది. నా మధ్యలో నాకు చెప్తున్నావు అక్క అడుగు రాదు అక్క, తప్పైంది అక్క ఏదో.
ఇవ్వలే నీకు అక్క.
కాదక్క, అక్కది కాదక్క.
ఏ ముట్టుకోకు. ఆహా ముట్టుకోవద్దు నన్ను.
ప్లీజ్ అక్క, ఇప్పుడు మనం కలిసి ఉంటాం అక్క.